హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు నేను చిట్టి ముత్యాల చికెన్ బిర్యాని చేశానండి. ఫస్ట్ టైం చేశాను. ఎలా చేయాలో కూడా నాకు తెలీదు. నాకు తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుని ట్రై చేశాను. ఎలా చేశాను, టేస్ట్ ఎలా వచ్చిందనేది వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. కేజీ చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. 135 రూపీస్. ఒక గ్లాస్ రైస్ని వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. ఎక్కువసేపు నానబెట్టుకోని అవసరం లేదంటండి, 15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందంట. ఫస్ట్ అయితే చికెన్ని ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ మీద బనాలిని పెట్టుకుని ఆయిల్ వేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 2 బిర్యానీ ఆకు, 2 రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్పూను ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చికెను అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని చికెన్ని మగ్గించుకోవాలి. చికెన్ మగ్గేలోపు మనం వేరే స్టవ్ మీద బిర్యానీ వేసుకుందాము. దలసరిగా ఉన్న బనాలిని పెట్టుకుని 4 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. చిట్టి ముత్యాల బిర్యానీ ఆయిల్తో కాకుండా నెయ్యితో చేసుకోవాలంటండి, అప్పుడే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందంట. ఇప్పుడు బిర్యానీ సరుకులు తీసుకుందాము. సాజీరా, స్టార్ పువ్వు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, కసూరి మేతి, బిర్యానీ ఆకు, అలాగే జీడిపప్పు, వెల్లుల్లి రెబ్బలు. మనం నార్మల్ బిర్యానీ వేసుకున్నప్పుడు ఎప్పుడు అంటే చికెన్ బిర్యానీ వేసుకున్నా అలాగే మటన్ బిర్యానీ వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోం కదండి. చిట్టి ముత్యాల బిర్యానీలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 10 వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయి. తర్వాత 4 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నా దగ్గర చిన్న ఉల్లిపాయలు లేవని చెప్పేసి ఇలా మీడియం సైజు ఉల్లిపాయలని సగానికి కట్ చేసుకుని వేసుకున్నాను. పైన బొడ్డు ఉంటుంది కదండి, అది కట్ చేయకుండా వేసుకోవాలి. కట్ చేసి వేసినట్లయితే మనకి బిర్యానీ కుక్ అయిన తర్వాత ఉల్లిపాయలు విడిపోతాయంట. కట్ చేయకుండా వేస్తే విడిపోకుండా ఉంటాయంట. ముందే మనం బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, బియ్యాన్ని శుభ్రంగా కడిగి బియ్యం వేసుకోవాలి. ఇంకొక స్టవ్ మీద చికెన్ని కుక్ చేసుకుంటున్నాం కదండి. చూసారు కదా, చికెన్లోంచి వాటర్ ఊరింది. ఈ వాటర్ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని ఫ్రై చేసుకోవాలి. బియ్యం ఫ్రై చేసుకున్నప్పుడు బియ్యంలో మసాలాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఒక గ్లాస్ బియ్యానికి ఒక స్పూను ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా పొడి, 2 టీ స్పూన్ల కారం. చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీలో కారం ఎక్కువగా వేసుకుంటేనే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం కారం అయితే తగ్గించి వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ బియ్యంలో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. నాకు చెప్పిన వాళ్ళు ఏం చెప్పారంటే స్టవ్ని సిమ్లో పెట్టుకుని 30 మినిట్స్ ఫ్రై చేసుకోమని అయితే చెప్పారండి.
ఓకే, ఇది అడుగంటుతూ ఉంటుందండి. మనం ఫ్రై చేసుకున్నప్పుడు చూసుకుని ఇంకా అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు వేరే స్టవ్ మీద చికెన్ని మగ్గించుకుంటున్నాం కదా, వాటర్ దగ్గర పడిపోయింది. ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కారం వేసుకుని ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత నాకైతే కరెక్ట్గా అంటే టేస్ట్ అనేది ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. బియ్యం కూడా నేను కరెక్ట్గా 30 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఇంకొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని టేస్ట్ చూసుకున్నాను. నాకైతే ఉప్పు కారం మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. ఇలా లైట్గా వాటర్ ఉండేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టేసుకున్నాను. ఒకసారి చూసుకుంటున్నాను రైస్ కుక్ అయిందో లేదో. ఇప్పటికే నాకు రైస్ అయితే కుక్ అయిపోయిందండి, కానీ ఇంకా వాటర్ అయితే ఉన్నది నాకైతేనే. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఇంకా చికెన్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తం వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టుకుని ఆవిరి వెళ్లకుండా అంటే కొంచెం బరువుగా ఉన్నది పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి దంచుకుంటాం కదా, అదైతే పెట్టుకున్నాను. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకుని 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకొక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఇప్పుడైతే మూత తీసి చూపిస్తాను మీకు. చూసారు కదా, చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. ఈ బిర్యానీ ఎలా చేయాలో నాకు తెలీదు, నాకు తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుని ట్రై చేశాను అని చెప్పాను కదండి. ఈ చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ అయితే నేను చాలాసార్లు బయట తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంత తిన్నా సరే ఇంకా తినాలి అనిపిస్తుంది. అంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. నేను చేసిన బిర్యానీ ఎలా ఉందంటే కొంచెం పుదీనా అనేది ఎక్కువైందండి, అంటే వాటర్ ఎక్కువైంది, కొంచెం తగ్గించి వేసుకోవాలి వాటర్ అయితే. నేను చెప్పిన విధంగా వాటర్ వేయొద్దు, ఇంకా తక్కువే వేసుకోవాలి. చికెన్ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితేనే, కానీ బిర్యానీ అయితే బయట తిన్నంత టేస్ట్ రాలేదండి. బయట ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది, కానీ చిట్టి ముత్యాల బిర్యానీ ఫ్లేవర్ వేరేలా ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అయితే అస్సలు రాలేదన్నమాట. ఓకే, చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ బాగుంది, అంతేకాని బయట తిన్నంత పర్ఫెక్ట్ అయితే లేదు. ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలా చేయాలనేది మీకు తెలిస్తే కనుక కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends. Keep.